Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి అన్బాక్సింగ్ అయితే నేను చేస్తున్నాను. వీడియో చూసేయండి నేనేమేమి ఆర్డర్ పెట్టాను అనేది. మొన్న నాకు కొన్ని బ్యాంగిల్స్ అయితే దొరకలేదు. అవైతే ఈరోజు నేను ఈరోజు కూడా సింధురెడ్డి విలేజ్ ఫ్యామిలీ నుంచి అయితే నేను ఆర్డర్ పెట్టాను అనమాట. కొంచెం మెటీరియల్, కొన్ని బ్యాంగిల్స్ మాత్రం పెట్టేశాను. అని వీళ్ళైతే చక్కగా మంచిగా ప్యాక్ చేస్తున్నారండి. నేను టూ సైజ్ బ్యాంగిల్స్ అయితే పెట్టాను, టూ సిక్సే పెట్టాను అనమాట. ఇవి ఎక్కువ మందికి ఉంటాయి కదా బ్యాంగిల్స్. మొన్న నాకు వచ్చేసి బ్యాంగిల్స్లలోనే స్టఫింగ్ అయితే, అంటే నేను కావాల్సిన మెటీరియల్గా రౌండ్ కట్ బ్యాంగిల్స్ పెట్టాను. వీటి మధ్యలోనైతే నాకు ఇవి పెట్టేశారు. నేను బ్లూ గ్లూ ఒకటి పెట్టేశాను. ఇవి ట్రయాంగిల్ షేప్ కొన్ని బేసులు పెట్టాను, ఎండిఎఫ్ బేసులు. మనకు వచ్చేసేమో ఇవి ఎంఎం త్రీ ఎంఎం కుందన్స్ అండి. ఇవి వచ్చేసేమో అటాచ్డ్ అనమాట, రబ్బర్ బ్యాండ్కి కింద పెట్టే అటాచ్, అవి జాయింట్ చేసేవి. ఇవి వచ్చేసేమో రౌండ్ గ్లాసీ కుందన్స్. ఇవి వచ్చేసేమో I shape కుందన్స్. నేను ఐదు తులాలు పెట్టాను అనమాట. ఒక బ్యాంగిల్స్ అయితే మనము చేద్దాం సెరామిక్ అని చెప్పేసి, సెరామిక్ గోల్డ్ అనమాట అది. ఇదేమో ట్రయాంగిల్ పింక్ అనమాట. వీళ్ళు చాలా వరకు దీంట్లోనే పెట్టారు. ఏమో I I shape అండి, I shape బేస్లు అనమాట, ఎండిఎఫ్ బేసులు. ఇవి వచ్చేసేమో డ్రాప్ అనమాట. ఇవి కూడా ఐదు తులాలు పెట్టాను బ్యాంగిల్స్ కోసము. ఇది బ్లూ కలర్ చైన్స్ అండి, గోల్డ్ చైన్ అనమాట. ఇవి వచ్చేసేమో స్క్వేర్. ఇవి వచ్చేసేమో ఆరెంజ్ కలర్ అనమాట. మనము డిఫరెంట్ డిఫరెంట్ శారీ పిన్స్ అయితే తయారు చేయొచ్చు అని చెప్పేసి. ఇవి వచ్చేసేమో హార్ట్ షేప్లో మనకి లాకెట్స్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి బేసులు పెట్టాను. ఇది బ్లూ, ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. శారీ పిన్స్ కోసం అని నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ అయితే. ఇవి వచ్చేసేమో two six two six six cut bangles అనమాట, సారీ ఫోర్ కట్ బ్యాంగిల్స్ అండి. చూడండి ఇలా రౌండ్గా ఉంటుంది అనమాట, సిక్స్ కట్ బ్యాంగిల్స్. వీళ్ళు వచ్చేసి నేను చాలా వరకు శారీ పిన్సే పెట్టాను, మొత్తం కూడా శారీ పిన్సే అనమాట. ఇవి వచ్చేసి మనకి క్లిప్స్ అనమాట. ఇవి వీటి మీద తయారు చేసి చూపించడానికి బాగుంటుందని చెప్పేసి క్లిప్స్ పెట్టాను, శారీ పిన్స్ అనమాట. ఇవి నేను పెట్టిన కొంచెము మెటీరియల్ అండి. నాకు వచ్చేసి ఇవి వచ్చేసి పదమూడు వందలు అయితే పడినాయి. ఇది వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్లో ఎండిఎఫ్ బేస్లు, బేసులలోనైతే ఒక మూడు నాలుగు వెరైటీస్ అయితే ఈసారి నేను పెట్టేశాను. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లోనైతే తయారు చేసి చూపిద్దామని అనుకుంటున్నాను. చూడండి, ఇంతకుముందు రౌండే, ఇప్పుడైతే ఈ ఫోర్ సైజెస్ పెట్టాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.